Hello friends, welcome to Vigna set channel. ఈరోజు సొరకాయ పప్పు అండి. అది ఎలా చేసుకోవాలో ఏంటన్నది మన లాగ్లో ఈరోజు చూసేద్దాం. దీనికి నేను రెండు గ్లాసులు కందిపప్పు తీసుకొని ఒకసారి కడుక్కొని నానబెట్టుకున్నానండి కొంచెం ములిగేలాగా. దీనికి సొరకాయ తీసుకున్నాను. ఇందులో హాఫ్ సొరకాయ మాత్రమే తీసుకుంటున్నానండి, పెద్దది. చూడండి, ఇలా గుచ్చగానే గోరు దిగిపోయింది కదా, అంటే అది చాలా లేతది అని అర్థం. అలా గుచ్చగానే వెళ్ళలేదు అంటే అది లేతది కాదని. ఇదిగోండి, హాఫ్ సొరకాయ తీసుకున్నాను కదా, చక్కగా తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. లేత సొరకాయకి పిక్క ఉండదండి పెద్దగాన. చూడండి, చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదా. దీనికి ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఐదు టమాటీలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి కందిపప్పు, అది చిన్న కుక్కర్లో వేసుకొని ఈ సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటీ ముక్కలు ఇవన్నీ కూడా ఆ కందిపప్పులోని వేసేసుకుందాం. టమాటీ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అన్నీ వేసేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, చిన్న చింతపండు, కొంచెం నూనె, ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకుందాం. నాలుగు విజిల్లు వచ్చేస్తున్నాయి కదండి. నాలుగు విజిల్లు అయిపోయాక, ప్రెషర్ అయిపోయాక మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా గరిటతో నలుపుకొని కొంచెం టేస్ట్కి సరిపోయినంత ఉప్పు కూడా వేసుకుందాం. వేసుకొని చక్కగా బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుందాం మళ్ళీని. ఈలోగా పక్కన ఒక కళాయి పెట్టుకొని పోపుకి రెడీ చేసుకుందామండి. ఈ పప్పు అంతా బాగా నలిపేసుకున్నాను కదా, నలిపేసుకున్నాక ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు రెండు, ఒక మూడు ఎల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ వేసుకోవాలనుకున్న వాళ్ళు కొందరు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. పోపుకి ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ ఇవన్నీ కూడా బాగా వేగనిచ్చి మనం పప్పు పక్కన పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, అందులోని వేసేసుకుందాం. పోపు ఎప్పుడు కూడా కొంచెం ఫస్ట్ సిమ్లో పెట్టుకున్న తర్వాత హైలో పెట్టుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. చూడండి, అలా రావాలి. అలా వచ్చిన తర్వాత ఆ పోపులో కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసి మళ్ళీ పొయ్యి మీద కొంచెం తలతల మరిగేంత వరకు ఉంచుకుందామండి. పోపు వేసిన వెంటనే మూత పెట్టేసి కొందరు ఆపేస్తారు. అలా కాకుండా తలతల మరిగేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత పొయ్యి ఆపు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సొరకాయ పప్పు ఇంతేనండి. మీకు కూడా నచ్చింది కదండి, చాలా సింపుల్గా ఉంది కదండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.